హాయ్ అండి, welcome to Rani's kitchen. Christmas వస్తుంది, న్యూ ఇయర్ వస్తుంది. ఈ న్యూ ఇయర్ అంటే క్రిస్మస్ అంటే ఫుల్గా కేకులు, చాక్లెట్స్, స్వీట్ ఐటమ్స్ చేసుకుంటూ ఉంటాం కదా. అయితే ఈరోజు నేను మంచి హెల్దీ అయిన ఈజీగా చేసుకునే మంచి పొంగడాల ప్యాన్లో చేసుకునే కేక్ రెసిపీ తీసుకొని వచ్చేసిన. చాలా సింపుల్గా అయిపోతుంది. హెల్దీ ఇంగ్రీడియంట్స్ తోటి పిల్లలకు హెల్దీగా ఈ కేక్ చేసి పెట్టారనుకోండి, వాళ్ళు కూడా ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఓకేనా? మరి ఈ హెల్దీ అయిన Cupcakes కోసము ఏమేమి ఐటమ్స్ అవసరం పడతాయో, ఎలా ప్రిపేర్ చేయాలో, మంచిగా ప్లఫీ అయిన ఈ కేక్స్ కోసము ఫుల్ వీడియోని చూసేయండి. ఎక్కడ స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మాత్రం అర్థం కాదు. ఫస్ట్ అయితే మనం బెల్లం కట్ చేసుకుందాం. హెల్దీ కేక్కి హెల్దీ అయిన ఐటమ్ కాబట్టి నేను బెల్లం వాడుతున్నా. ఒకవేళ మీరు బెల్లం ఎవరికైనా ఇష్టం లేకపోతే షుగర్ కూడా వాడుకోండి. హాఫ్ కప్పు బెల్లం వేసుకుందాము. దాంట్లోనే ఒక పావు కప్పు ఆయిల్ వేస్తున్నా. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు పెరుగేసుకుందాం. పెరుగులో వాటర్ ఎక్కువ ఉండకుండా చూసుకోండి. కొంచెము గడ్డ పెరుగునే వాడడానికి ట్రై చేయండి. ఎందుకంటే మనం చేసేది గోధుమ పిండితోటి కాబట్టి వాటర్ ఎక్కువైనా కొంచెము మనకు లూజ్ అయిపోతుంది పిండి. అందుకే గట్టి పెరుగును వాడడానికి ట్రై చేసేయండి. చూసారా, ఇప్పుడు మంచిగా బెల్లం అంతా కరిగిపోయింది కదా. కరిగిపోయినాక దాంట్లో కొంచెం వెనిలా ఎసెన్స్ వేసేసుకొని ఇప్పుడు మనం దీంట్లో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. కరెక్ట్గా కొలిసి వేసుకోండి. పిండి మాత్రం ఎక్కువ తక్కువ అస్సలు చేసుకోవద్దు. ఎందుకు అని అంటే అది గట్టిపడిపోతుంది, కేక్ అనేది మనకు ప్లఫీగా రాదు. మధ్యలో అంటే పైకి కాలుతుంది, లోపల పిండి పిండి వస్తుంది. ఇప్పుడు దీంట్లో one tea spoon baking powder వేసుకుందాము. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ పిండిని కలుపుకోవడమే ఇంపార్టెంట్. మంచిగా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండండి. దీనికి తోడు మనము దీంట్లో ఒక హాఫ్ కప్పు పాలు వాడుకుందాము. కొంచెం గట్టిగా అయితే ఇంకా కొన్ని కూడా వాడుకోవచ్చు. కాకపోతే హాఫ్ కప్పు పాలు కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. మనం చేసే కేక్ వచ్చేసి గోధుమ పిండితోటి ప్యాన్ పైన చేస్తున్నాం కాబట్టి కలుపుకోవడం ఇంపార్టెంట్. చూడండి, కొన్ని కొన్ని వేసుకుంటూ మొత్తం పాలు యూజ్ చేసేసుకొని మంచిగా కలిపేసుకోండి. పిండి మనకు ఈ రకంగా ఉండాలి. ఇది చూడండి, మనం స్పూన్ తోటి తీస్తే జారిపోకుండా వచ్చిందనుకో, ఇప్పుడు మనకు పర్ఫెక్ట్గా పిండి రెడీ అయినట్టు. కొన్ని పాలు ఎక్కువ తక్కువైనా పర్లేదు, టెన్షన్ పడకుండా పిండిని ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం ఒకటి రొట్టెల పెనం ఉంటుంది కదా, అది పెట్టుకొని దాని మీద పొంగడాల ప్యాన్ పెట్టుకుంటున్నా నేను. ఈ పొంగడాల ప్యాన్కి మంచిగా ఆయిల్ అప్లై చేసేసుకోండి. ఆయిల్ అయినా సరే బటర్ అయినా సరే, కాక ఆయిల్తో అయితే మనం చేసే గోధుమ పిండితోటి చేస్తున్నాం కాబట్టి కేక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది, అంతే. ఓకే, ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ తీసుకొని మన హాఫ్ వేసుకోండి, ఫుల్ వేసుకోకండి పొంగడాల ప్యాన్లో, ఎందుకంటే అది ఉబ్బుతుంది కాబట్టి కొంచెం కొంచెం వేసేసుకోండి.
ఇంకొకటి, మీరు ఇందులో నేను ఆయిల్ వేసినా మీరు బటర్ యూజ్ చేస్తా అనుకుంటే యూజ్ చేసుకోవచ్చు. కానీ బటర్ తోటి మనకు ఇంత ప్లఫీగా గోధుమ పిండితోటి కేక్ రాదు. అందుకోసమనే ఆయిల్ వాడడానికి ట్రై చేయండి. దీని మీద కొన్ని నేను పంప్కిన్ సీడ్స్ వేస్తున్నా. మీరు కావాలంటే కాజు, బాదం, ఎలాంటి డ్రై నట్స్ అయినా కిస్మిస్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు లో ఫ్లేమ్ మీద టెన్ మినిట్స్ మనము పెట్టేసుకుంటే చూడండి మన cakes అనేటివి రెడీ అయిపోయినాయి. ఒక టెన్ మినిట్స్ బేక్ చేసుకోవాలంతే, ఎక్కువ టైం కూడా తీసుకోదు. చూసిరా ఎంత బాగా వచ్చేసిందో. పైన మంచిగా బ్రౌనిష్గా కాలి, పైన మంచిగా బ్రౌన్గా కాలేసి లోపట ప్లఫీగా మంచిగా పొంగింది చూడండి కేక్ ఎంత బాగా పొంగిందో. ఈ చిన్న చిన్న Cupcakes మనం పిల్లలకు ఇట్లా చేసి పెట్టి వచ్చేసరికి సడన్గా మనం పెట్టేసినాం అనుకోండి, వాళ్ళు మన ఇంట్లో చేసినామని మాత్రం అనుకోరు. ఇది స్పెషల్ Cupcakes అని చెప్పి మీరు తినిపించేస్తే వాళ్ళు కూడా హ్యాపీగా తినేస్తారు. పిల్లలకనే కాదు, మనం కూడా టీ టైంలో తినడానికి, క్రిస్మస్ టైంలో ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు, న్యూ ఇయర్కి స్పెషల్ అకేషన్స్ ఉన్నప్పుడు, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ తోటి పార్టీయో గెట్ టుగెదర్ ఉంటుంది కదా, అప్పుడు కూడా దీన్ని యూజ్ చేసుకోండి. చాలా బాగుంటుంది రెసిపీ చేసి పెట్టేస్తే. ఈసారి న్యూ ఇయర్కి మీ పిల్లలకు కానీ మీ గెస్ట్లకు కానీ ఈ రెసిపీని ఖచ్చితంగా చేసి పెట్టండి. ఈ చిన్న చిన్న కప్ కేక్స్ని మీరు కూడా ఎంజాయ్ చేసేయండి, అది కూడా హెల్దీ వేలో. మీకు కూడా నచ్చింది అనుకుంటా. నచ్చితే నా వీడియోకి ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే ఫస్ట్ టైం ఎవరైతే చూస్తారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇలాంటి రెసిపీస్ కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి.